మీ మీద చాలా పోలీస్ కేసులు ఉన్నాయి. ఏంటి Jabardasth case?
Jabardasth case ఏంటంటే, బ్రాహ్మణ కుటుంబంలో ఉంటూ ఒక నీగ్రో దాన్ని ఆ బ్రాహ్మణ కుర్రాడు పెళ్లి చేసుకుంటాడు నా కొడుకు.
ఓకే
దాని మీద కొంచెం కాంట్రవర్సీ అయింది. బ్రాహ్మిన్స్ని అలాగ అవహేళన చేస్తారా మీరు, ఆ నీగ్రో అమ్మాయిని పెళ్లి చేసుకుని రావడం.
ఓకే
నేను ఇక్కడ పూజ చేస్తుంటే అక్కడ సిగరెట్లు వెలిగిస్తుంది. ఒరే అది సిగరెట్లు కాలుస్తుందిరా అని అంటే, అవును నువ్వు అక్కడ అగరత్తి వెలిగించావు, ఇది ఇక్కడ అగరత్తి వెలిగించింది, ఏమిట్రా దీన్ని పెళ్లి చేసుకున్నావు నువ్వు అని నేను తీర్థం తీసుకుంటూ ఉంటాను.
<laughs>
అదేమో మందు కొడుతూ ఉంటుంది. అదే మందు కొడుతుంది ఏమిట్రా, నువ్వు అక్కడ తీర్థం తీసుకుంటున్నావు ఇక్కడ మందు కొడుతుంది అని ఇలాగా బ్రాహ్మణ కులాన్ని అవహేళన చేశాను అన్నట్టుగా వాళ్ళు పెట్టారు కేసులు.
ఓకే ఓహోహో
అది వాళ్ళే చూసుకుంటున్నారు. అది పెద్ద, అది పెట్టింది కూడా వేరే క్యాస్ట్ ఆయన, బ్రాహ్మణ్ గారు, రెడ్డో నాయుడు పెట్టాడు.
మీరే ఓకే ఆహా ఓకే ఓకే
బ్రాహ్మణ కులాన్ని ఇలా నిందిస్తామని బ్రాహ్మణ కులం వాళ్ళు పెట్టారంటే అది అర్థం.
ఓకే అవును.
రెడ్డో నాయుడు మంచి పగతో పెట్టాడు. తీరా అక్కడ కోర్టుకు వెళ్ళిన తర్వాత లాయర్లు అందరూ మా చుట్టూ మూగిపోయి, భలే ఉంటుందండి మీకు ఆవిడ చాలా బాగుంటుందండి, మరి కేసు ఎందుకు వేయించారు ఆడితోటి అన్నాను. ఆడొక్కడే మాకు రివర్స్ అండి, ఉల్టా ఉంటాడు. మేము చెప్పాము వద్దురా, ఎందుకది ఫన్నీ కోసం చేసింది అమ్మ, కొందరు బ్రాహ్మణ్ సంహాలు, నువ్వెవడోరా, నువ్వు బ్రాహ్మణ్ కాదు, నాకెందుకు నేను కేసు వేస్తాను అని కేసు వేస్తాడు.
ఓకే.
అది.